నమస్తే, బిగ్ బ్రేకింగ్ చూస్తూ ఉన్నాం. విశాఖ జిల్లా POCSO ప్రత్యేక కోర్టు సంచలన తీర్పిచ్చింది. ఓ యువకుడు 2024లో 6 సంవత్సరాల బాలికని అతి దారుణంగా కిరాతకంగా అత్యాచారం చేసిన కేసులో పాడేరు నియోజకవర్గంలో జరిగినటువంటి ఘటనకు గాను 20 సంవత్సరాలు జైలు శిక్ష విధించింది ప్రత్యేక POCSO ప్రత్యేక కోర్టు. 52,000 జరిమానా కూడా విధించింది. కానీ 2024 జూన్లో పాడేరులో 6 సంవత్సరాల బాలికపై అగత్యానికి పాల్పడిన యువకుడు, అభం శుభం తెలియని యువకుడిపై ప్రత్యేకంగా దారుణంగా ఒడిగట్టుకున్నాడు యువకుడు. చిన్నపిల్లలపై, మహిళలపై టీజింగ్ కంప్లైంట్ వస్తే టీజింగ్ చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా ఎస్పీ అమిత్ బర్దర్ చెప్తూ ఉన్నారు. ఆయన మీడియాతో మాట్లాడుతున్నారు. ఆ విషయాలు కూడా ఏంటో చూద్దాం.
మీడియా బంధువులందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మనకి ఫస్ట్ వీక్లో ఈ యొక్క మంచి సమాచారం మీ అందరికీ ఇవ్వడానికి కోసం ఈరోజు పిలవడం జరిగింది. మీ అందరికీ అవగాహన ఉన్న మనకి పాడేరులో మోతుకమ్మ జాతర 2024లో జరిగిన ఆ పండుగ వెంటనే నెక్స్ట్ డే మనకి ఒక POCSO కేసు నమోదైంది. మనకి పోలీస్ స్టేషన్ పాడేరులో అది క్రైమ్ నెంబర్ 88/24 మన POCSO వేరియస్ సెక్షన్స్లో నమోదయ్యాయి. మీకు ఇది కూడా అవగాహన ఉన్న వెంటనే పోలీస్ పార్టీ అప్పుడు మన లిమిటెడ్ టెక్నాలజికల్ ఇంటర్వెన్షన్స్తో కూడా మొత్తం పాడేరు టౌన్లో ఉన్న వాళ్ళన్ని కెమెరాస్ని వాళ్ళు సర్చ్ చేసి అప్పుడు ఆ ముద్దాయిని ఐడెంటిఫై చేసి వాళ్ళని వెంటనే అరెస్ట్ చేసి జైలుకి రిమాండ్కి పంపడం జరిగిన. అదేవిధంగా ఈ ఛార్జ్షీట్ కూడా మనకి మొత్తం ఇన్వెస్టిగేషన్ని కంప్లీట్ చేసి ఎవిడెన్స్ని సరిగా డాక్యుమెంట్ చేసి విదిన్ పీరియడ్లో మన తరపున ఛార్జ్షీట్ ఫైల్ చేయడం జరిగిన. దీంట్లో ఎస్డిపిఓ పాడేరు అప్పుడు ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్, ఎస్డిపిఓ పాడేరు తరపున ఈ ఇన్వెస్టిగేషన్లో ఈ ఫైండింగ్స్ని మనకి కోర్టులో ట్రయల్ స్టార్ట్ అయిన సమయంలో సరిగా మన కోర్ట్ మానిటరింగ్ తరపున అదేవిధంగా ఎస్హెచ్ఓ పాడేరు తరపున సరిగా ఫాలో చేయడం జరిగిన. దీని కారణం నిన్న POCSO కోర్ట్ విశాఖపట్నం ఈ కేసులో ఆ ముద్దాయిని 20 ఇయర్స్కి రిగ్రస్ ఇంప్రిజన్మెంట్ ఇచ్చిన, దీంతో సహా వాళ్ళపైన 2 lakh రూపీస్కి ఇది డైరెక్ట్ పేమెంట్ టు విక్టిమ్ కూడా ఇవ్వడం జరిగిన. అదేవిధంగా ఈ ఫైన్ కూడా ఇంపోజ్ చేయడం జరిగిన అక్యూజ్ పైన. సో ఇప్పుడు మనకి కోర్ట్ మానిటరింగ్ సిస్టమ్ లాస్ట్ 1 ఇయర్లో మనకు చాలా మంచి రిజల్ట్స్ వచ్చినాయి, ఎస్పెషల్లీ POCSO కేసెస్లో కూడా. సో మీ అందరినీ ఈరోజు పిలవడానికి ఉద్దేశం, మన జిల్లాలో కూడా ఎస్పెషల్లీ ఏజెన్సీ ప్రాంతంలో చాలామంది ఆలోచిస్తున్నారు, ఇక్కడ ఇంత పెద్దగా మనకి ఎస్పెషల్లీ మహిళా పైన ఎక్కువగా ఇష్యూస్ లేదు. అది ఆలోచన ఇప్పుడు కొద్దిగా చేంజ్ అయిపోయినా లాస్ట్ 1 ఇయర్లో మన తరపున అవేర్నెస్ క్యాంపెయిన్స్ చేసిన, అదేవిధంగా వన్ స్టాప్ సెంటర్ నుండి మన వస్తున్నాయి కంప్లైంట్స్, పిల్లల పైన అమ్మాయి పైన ఏమైనా ఈవ్ టీజింగ్ ఇన్సిడెంట్స్ జరుగుతున్నా దీనిపైన కూడా చాలా పకడ్బందీ జరిగిన. సో ఈ కారణం మనకి ఈ సంవత్సరం 2025లో మనకి టోటల్ 6 కేసెస్లో POCSO కేసెస్లో దాంట్లో కొంతమంది అక్యూజ్ జువెనైల్ కూడా ఉన్నా వాళ్ళపైన కూడా కోర్టు తరఫున వాళ్ళకి పనిష్మెంట్స్ కానీ ఫైన్స్ ఇవ్వడం జరిగింది. సో ఈ రోజు నుండి మీ ఈ సమక్షంలో ఎలాగా మనకి ఎప్పుడైనా మంచి కన్విక్షన్స్ కేసెస్లో పడుతున్నాయి మీ సమక్షంలో పెడుతున్నాం. సో ఈ సమాచార మీడియా మధ్యలో రిక్వెస్ట్ ఉన్న అందరి ప్రజలకి చెప్పుకోవాలి. ఇప్పుడు ఎన్డీపీఎస్ కేసెస్లో, గాంజాయి కేసెస్లో మనకి ఎలాగా మంచి జడ్జ్మెంట్స్ వస్తున్నాయి, కన్విక్షన్స్ వస్తున్నాయి, అదేవిధంగా ఇప్పుడు POCSO కేసెస్ కానీ అదేవిధంగా మహిళ పైన దాడి చేసిన కేసెస్లో కూడా ఇప్పుడు బాగా కోర్ట్ మానిటరింగ్ జరుగుతున్నాయి. సో ఫర్దర్గా మనకి ఎప్పుడైనా ఈ కేసెస్ హియరింగ్స్లో వస్తున్నాయి అప్పుడు ఈ అక్యూజ్ పర్సన్స్ ఎవరైనా ఉన్నాయా, ముద్దా ఎవరైనా వాళ్ళకి ఖచ్చితంగా చట్ట ప్రకారంగా కఠిన వాళ్ళకి పనిష్మెంట్స్ వస్తున్నాయి. సో ఎవరు కూడా ఎలాగా ఇన్వాల్వ్మెంట్ రావద్దు. అండ్ ప్రజలు కూడా మనకి ఈ కమిట్మెంట్, మనకి ఫియర్ అండ్